పోషణ పక్షం అనే 15 రోజుల ఈ కార్యక్రమం సంబంధించి మొదటి రోజు మన ఈ జన్నేపల్లిలో డిచ్పల్లి ప్రాజెక్ట్ కింద మనం జరుపుకుంటున్నాము. చాలా చక్కగా మంచి అసలైన మన లబ్ధిదారులైనటువంటి గర్భిణీలు, బాలింతలు, అలాగే పసిపిల్లలు, అట్లాగే మనకి అడాల్సెంట్ గర్ల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇప్పటిదాకా మనందరితోటి కూర్చొని మనకి ఈ యొక్క పోషణ పక్షంలోనే 4 ముఖ్యమైన అంశాలు, 1000 డేస్ అంటే గర్భం పీరియడ్ ఉన్నటువంటి 9 నెలలు, కన్నాక బిడ్డ 2 సంవత్సరాలు మొత్తం ఇమ్యూనైజేషన్ పూర్తి షెడ్యూల్ అయ్యేంత వరకు 1000 డేస్ ఉంటాయి. ఈ 1000 డేస్ యొక్క ఇంపార్టెన్స్ తెలియజేశాము. అలాగే ఇవి కాకుండా మనము న్యూట్రియంట్స్, మనకి ఏదైతే మన చుట్టుపక్కల దొరికే ఆహార పదార్థాల్లో ఉండే పోషకాలు పోకుండా ఎట్లా వాళ్ళని కాపాడుకుంటూ మనము ఆరోగ్యంగా ఉండాలి. వైటమిన్ సికి సంబంధించి మన చుట్టుపక్కల దొరికే పసుపు, నారింజ రంగు పండ్లు, మామిడి పండే కానీ, అలాగే సీతాఫలే కానీ, ఎండాకాలంలో వచ్చే మామిడి పళ్ళే కానీ, అలాగే నిమ్మకాయలు, ఆరెంజెస్, ఈ దొరికే పండ్లలో నుంచి మనం వైటమిన్ సి పోగొట్టుకోకుండా తినడం గురించి, మనకి ఏ విధంగా ఏ ఆహారం ఐరన్ రిచ్ ఉండాలంటే పచ్చని మంచి ఆకుకూరలు ఏదైతే ఫ్రెష్గా దొరికే ఆకుకూరలు ఎప్పటికప్పుడు వండుకొని తినడం, తద్వారా మంచి ఐరన్ పోషకాలను మనం పోగొట్టుకోకుండా తినడం, ఐరన్ ఎక్కువగా ఉంటే, హిమోగ్లోబిన్ ఎక్కువగా ఉంటే గర్భిణీలకి రేపు కాన్పులు చాలా సులభం అవుతాయని ఇటువంటి చాలా సూచికలు మనం తెలియజేయడం జరిగింది. మన పక్కన ఉండే అందుబాటులో ఉండే ఆహార పదార్థాలు పోషక విలువలు పోకుండా వండుకొని తినడము, తద్వారా ఆరోగ్యంగా ఉండడం. నేడు మనం గర్భిణీలకు కానీ బాలింతలకు కానీ మనం వెచ్చించే ప్రతి పైసా కూడా ఈరోజు ఖర్చు పెట్టే 100 రూపాయలు రేపు 1,00,000 రూపాయలతో సమానము. ఆ గర్భిణీ బాలింత ఆరోగ్యమైన బిడ్డను కని ఆ బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండి వీరికి ఎటువంటి జబ్బులు రాకుండా ఆ ఇంటికి ఒక సంవత్సరానికి జరిగే ఆరోగ్యపరమైనటువంటి అనర్థాలు ఏమన్నా ఉంటే కూడా అవి రాకుండా ఆమెకి ఆర్థికంగాను ఆరోగ్యంగాను ఉండేటటువంటి సూచనలు అన్నీ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఈ పోషణ పక్షంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట, రేపు మండల్ వైజ్గా కూడా ప్రోగ్రాం జరుపుతున్నాము. చివరి 4 రోజులు అంటే 18వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఈ ప్రోగ్రాం 8 నుంచి 22 వరకు ఉంటుంది. 18 నుంచి 22 వరకు అన్నీ కూడా ఈ పూర్వ ప్రాథమిక విద్యకు సంబంధించిన మేళ, ఒక కాన్వకేషన్ డే లాగా, ఒక మా పిల్లలు మా అంగన్వాడీ నుంచి ప్రమోషన్ అయ్యి స్కూల్లోకి చేరతారనమాట. అది ఒక సెలబ్రేషన్ లాగా చేస్తాము. అలాగే పౌష్టికాలు అన్నీ ఐరన్ రిచ్ ఫుడ్స్ ఆ తల్లులతో వండించి, ఆ ఇంటి కుటుంబ సభ్యులతో వండించి వాళ్ళ పరివర్తనలో కూడా మార్పు తేయడానికి, వాళ్ళ ఆహారపు అలవాట్లో కూడా మార్పు తెచ్చి తద్వారా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండడానికి ఈ యొక్క పోషణ పక్షం మనకి ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
ఈ పోషణ పక్షంలో ఈ ప్రచారాన్ని జనాందోళన లాగా ఒక ప్రచారం తీసుకురావడం, పోషకాల గురించి ప్రచారం తీసుకురావడం, అందరికీ ఈ విషయాలు తెలిసేటట్టుగా చేయడం. తెలిస్తే తప్పకుండా ఆమె పాటిస్తుంది కదా. ఎందుకంటే ఒక గర్భిణికి తనకి ఏం అవసరమో తెలుసుకుంటే ఆ ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు. మనకి ఏది అవసరమో అని తెలిసి ఆహార పదార్థాలు తీసుకుంటే వాళ్ళకి విషయ పరిజ్ఞానం ఉంటే కనుక ఆ పరిజ్ఞానంతో పాటు అలవాటు చేసుకోవడం అనేది వాళ్ళు తప్పకుండా చేస్తారు. వాళ్ళ పరివర్తనలో కూడా మార్పు వస్తుంది అన్నది మా యొక్క ఉద్దేశము.
ఈ పోషణ పక్షంలో ఈ ప్రోగ్రాంలో మేడం చెప్పిన విధంగా అవన్నిటితో పాటు మేము ఏం చేసామంటే, ఇది సుపోషణ గ్రామ పంచాయతీగా సెలెక్ట్ అంటే సెలెక్ట్కి నామినేషన్ పంపించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద మేము ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అందులో చైల్డ్ మ్యారేజెస్ ఒకవేళ చేసుకోవడం ద్వారా జరిగే నష్టాల గురించి ఒక వీడియో కూడా ఇక్కడికి వచ్చిన గర్భిణీలకు, బాలింతలకు, ముఖ్యంగా కిషోర బాలికలకు అందరికీ కూడా వీడియో ద్వారా మంచి సందేశం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముగ్గురు ఆడపిల్లలున్న తల్లులు వాళ్ళ పిల్లల్ని మంచిగా విద్య అందించాలి, హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి గిఫ్ట్ కూడా మేడం చేతుల మీదుగా అందించడం జరిగింది. అంతేకాకుండా 2 సంవత్సరాల వరకు బిడ్డ యొక్క పెరుగుదల అనేది 1000 డేస్ గురించి వాళ్ళకు చెబుతూ, 2 సంవత్సరాల వరకు ఎవరైతే బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారో ఆ పిల్లల యొక్క తల్లికి కూడా మేము ఒక చిన్న గిఫ్ట్ కానుకను వాళ్ళకు అందించడం జరిగింది. పోషణ పక్షం కార్యక్రమానికి వచ్చిన తల్లులందరికీ కూడా ఈ 8వ తేదీ నుంచి 22వ తేదీ వరకు చెప్పిన కార్యక్రమాలు ప్రతిదీ కూడా వాళ్ళు ఎప్పటికీ గుర్తుపెట్టుకునేలా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు పాటించాలి అనేది కూడా మేము ఈ కార్యక్రమంలో తల్లులందరికీ కూడా చెప్పడం జరిగింది. Thank you.